Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో చాలామంది అడుగుతున్నారండి, చాలా రోజుల నుంచి అడుగుతున్న వీడియో అనమాట. ఇప్పటికి కుదిరింది నాకు చేయడానికి. ఎందుక ఏంటంటే అది సింగిల్ పాదం మీద పైపింగ్ అనేది వేస్తాం కదండి. డబుల్ పాదం మీద నేను పైపింగ్ పైపింగ్ అనేది ఈజీగా వేసి చూపించాను. షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను అనమాట. మీరు ఎలా వేస్తారు ఏంటని అడిగారు కదండి. ఈరోజు నేను ఈ వీడియోలో క్లారిటీగా మీకు అందరికీ చూపిస్తాను కండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, నేనైతే డబుల్ పాదం మీద పైపింగ్ అనేది వేస్తున్నాను అనమాట. ఇదిగోండి చూసారు కదండి, ఇదిగోండి చూసారండి. ఇది ఇలా వేయడం వల్ల మనకి చూ ఇదిగోండి ఎక్కడ కూడా క్లాత్ అనేది ఎగుడు దిగుడు వెళ్ళలేదు, ఎక్కడ కూడా మనకి సైడ్ అవ్వలేదు చూడండి. ఇదిగోండి నీట్గా వచ్చింది కదా. నేను డబల్ పాదం మీద సెట్ చేసుకున్నాను అనమాట. నాకు ఇంకా ఈ సింగిల్ పాదంతో అవసరం లేదు, ఎందుకంటే మనం పాదాలు మార్చాలి అంటే చాలా టైం అయితే పడుతుంది కదండి, అది మీ అందరికీ కూడా తెలుసు. ఈ పాదం తీసి మళ్ళీ పాదం పెట్టుకుని ప్రతిసారి మార్చుకుంటూ ఉండాలి కదండి. అలా మనకి టైం అనేది ఎక్కువ పడుతుంది, ప్రాసెస్ కూడా పెద్దదనమాట అండి. ఈజీగా సింపుల్గా ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి, మర్చిపోకండి, ఓకేనా? వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఆల్రెడీ నాది సింగిల్ అదే పైపింగ్కి సెట్ చేసుకునేటట్టుగా నేను పాదాన్ని సెట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మీకు ఆల్రెడీ నేను చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది ఇలా చూసారంటే కొంచెం క్రాస్ అనేది కనిపిస్తుంది కదండి మీకు. ఈ మూడు ఎడ్జుల నుంచి ఈ పాదాన్ని చూడండి ఒకసారి, కొంచెం క్రాస్ అయితే కనిపిస్తుంది కదండి. ఇది కమ నార్మల్గా అయితే అసలు ఎలా ఉండదు అనమాట. ఇదిగోండి ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుందండి. ఇదిగోండి నీడిల్ అనేది సైడ్కి వచ్చింది అనుకో, ఇలా సైడ్కి వస్తే మనకి పాదం సెట్ అయినట్టు అండి. అంటే మనం పైపింగ్ వేసుకోవడానికి పాదం సెట్ అయినట్టు అనమాట. చూసారు కదండి, ఈ ఈ నీడిల్ అనేది మిడిల్లోకి వచ్చిందంటే నార్మల్గా ఉన్నట్టు. ఇదిగోండి ఈ నీడిల్ అనేది ఇప్పుడు నేను మిడిల్లోకి పెడతాను, నార్మల్గా పెడతాను ఫస్ట్. నార్మల్గా చూపించి మీకు అప్పుడు పాదం సెట్ చేస్తాను. ఇదిగోండి ఓకేనా. ఇదిగో ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్గా ఉందండి, ఓకేనా. చూడండి మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు కరెక్ట్గా ఉంది. నేను ఇప్పుడు దీన్ని సెట్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇలా మనం పైపింగ్ వేసామంటే సెట్ అవ్వదు. ఇలా కనుక మీరు పైపింగ్ వేసామనుకోండి, చూపిస్తాను, పైపింగ్ పైపింగ్ మీద చూపిస్తున్నాను మీకు, అంటే మీకు అర్థం అవడం కోసం ఇదంతా చెప్తున్నానండి. ఇదిగోండి చూసారా, నేను ఇప్పుడే మీకు పైపింగ్ వేసి చూపించాను. మళ్ళీ ఇప్పుడు నేను పాదం మార్చి చూపిస్తున్నాను చూడండి. సేమ్ దా థ్రెడ్ మీద పడిపోతుంది కదా, మనకి ఎడ్జ్లో అనేది రావట్లేదు. అంటే నీడిల్ అనేది మనకి మిడిల్లో ఉందన్నమాట. ఇలా మిడిల్లో ఉంటే సెట్ అవనట్టు, ఓకేనా. ఇది కరెక్ట్ యాంగిల్, ప్రతి ఒక్కరి మిషన్కి ఇలాగే ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు మనం సెట్ చేసుకుందాం. ఏమీ లేదండి, చిన్న చిట్కా అనమాట. దీన్ని టైట్గానే ఉంచేసుకోండి. ఉంచుకొని ఇది ఉంది కదా స్క్రూ డ్రైవర్ తోటి, ఈ స్క్రూ డ్రైవర్ తోటి జస్ట్ కొంచెం లైట్గా ఇలా బెండ్ తీయండి, సరిపోద్ది.
ఇదిగోండి, ఇప్పుడు సూది అనేది సైడ్కి వచ్చింది. ఓకేనా? ఈ సూది అనేది నీడిల్ అనేది సైడ్కి వచ్చింది చూడండి. ఇప్పుడు నేను పైపింగ్ వేస్తాను. అయితే మనకి ఇది ఏ యాంగిల్లో ఉందో చూసుకోవాలండి. చూసుకున్నప్పుడు ఇదిగోండి, చూసారు కదా, ఓకేనా? ఇలా సైడ్కి పెట్టుకుంటే సరిపోద్దండి. ఈ నీడిల్ అనేది ఈ సైడ్కి కానీ ఈ లేకపోతే ఈ సైడ్కి పెట్టాను కదా ఈ పాదం దగ్గరికి, లేదంటే ఈ పాదం దగ్గరికైనా నీడిల్ ఇలాగా మీరు కొంచెం ఇలా స్క్రూ డ్రైవర్ తోటి డ్రైవర్ తోటి ఇలాగన్నా లేదంటే ఇటన్నా తిప్పుకొని మీరు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. చాలా చిన్న ట్రిక్ అండి ఇది, మనకి చాలా ఎక్కువ టైం సేవ్ చేస్తుంది, మనకి పైపింగ్ వేయడానికి కూడా విసుగుండదు, ఎంత పైపింగ్ అయినా వేసేసేయచ్చు అనమాట. ఇదిగో చూసారు కదండి, చాలా నీట్గా అసలు ఎక్కడా కూడా ఎగుడు దిగుడు అనేది కానీ థ్రెడ్ మీదకి ఎక్కడం కానీ ఎక్కడా రాదండి. మీకు ఇంకా సింగిల్ పాదం మీదే కొంచెం లావ్ అనేది కనిపిస్తుంది అనమాట, దీని మీద అలా కూడా కనిపించదు, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది పెద్ద మిషన్కి ఏదైనా కూడా మీరు ఇలా సెట్ చేసుకోవచ్చు అనమాట, సింగిల్ పాదం అవసరం లేదు. లేదు అని దీన్ని కూడా కొంచెం కొంచెం ఇలా ఇలా సెట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. చూడండి, ఇదిగో. లేదు ఇంకా ఇలా రావట్లేదు, నా వల్ల కావట్లేదు అని అనుకుంటే కనుకండి ఇంకో ఇంకో చిన్న టిప్ అనేది మీతో షేర్ చేస్తాను. అయితే ఇది కూడా అస్తమానం ప్రతిసారి యూజ్ చేయాలన్నమాట. ఇది ఈ టిప్ అయితే మాత్రం ప్రతిసారి పాదం మార్చిన ప్రతిసారి మనం వాడాలన్నమాట. ఇది ఇలా చిన్న క్లాత్ ఉంటుంది కదా, ఇదిగోండి క్లాత్ అనేది ఎక్కువ ఎక్కువ పెట్టకండి, చిన్న క్లాత్ అనమాట. చిన్న క్లాత్ తోటి ఇదిగోండి ఇందులో పెట్టేసుకోవాలి. ఈ క్లాత్ అనేది ఇందులో పెట్టేసుకుంటే మీకు ఈ క్లాత్ ఇందులో పెట్టేసుకున్నారనుకోండి ఆటోమేటిక్గా అదే క్రాస్ తిరిగిపోతుంది. ఓకేనా? కాకపోతే ఇది క్లాత్ అయినా పేపర్ అయినా ఏదైనా యూస్ చేయొచ్చు. ఇది యూస్ చేయడం అంటే ప్రతిసారి మీరు పాదం మార్చిన ప్రతిసారి పెట్టుకోవాలి.
ఇదిగోండి ఇక్కడ ఆల్రెడీ క్రాస్ వచ్చింది చూసారా, ఎందుకంటే నేను ఆల్రెడీ ముందు సైడు ఫిట్టింగ్ చేసి ఉంచాను కదా, ఇప్పుడు మళ్ళీ క్లాత్ క్లాత్ పెట్టేసరికి బాగా క్రాస్ వచ్చింది అనమాట. సో ఈ క్లాత్ కూడా యూజ్ చేయొచ్చండి. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఈ నీడిల్ ఈ పాదాన్ని మీరు ఇలా ఇటు ఇటు స్క్రూ డ్రైవర్తో తిప్పుకునేటట్టే చూడండి. ఒకవేళ ఇది వీలు అవ్వట్లేదు, మీ వల్ల కావట్లేదు అన్నప్పుడు ఇలా క్లాత్ కానీ పేపర్ కానీ పెట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఓకేనా? ఇదిగోండి, ఓకేనా? ఇలా సింగ్ ఇంకా ఈ సింగిల్ పాదంతో మనకి పని ఉండదు అనమాట. ఇలా ఈ పాదం అవసరం లేకుండా ఈజీగా ఇలా ఈజీగా మనం పైపింగ్ అనేది వేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఒకవేళ ఎవరికైతే ఈ వీడియో అనేది యూజ్ అవుతుందో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, మర్చిపోకండి. ఇంకా ఇలాంటి మంచి మంచి టిప్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తూనే ఉంటాను. ఓకే, ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.